హిందూ ధర్మం. అన్ని సాంప్రదాయాలు అన్నీ కలిస్తే హిందూ ధర్మం. కానీ స్వధర్మం అనేది హిందూ ధర్మం కాదు. స్వధర్మం అంటే నా ధర్మం ఏంటి, మీ ధర్మం ఏంటి, అందరికీ ఒక ధర్మం, ఒక కుటుంబ కట్టుబాట్లు, అది ధర్మం. ఈ ధర్మాన్ని పక్కన పెట్టి మనం వేరే ధర్మం ఆలోచించామనుకో, ఎంత గొప్ప ధర్మం అయినా కాడికి,
భయం భయం అని చెప్పారు కదండి పరమాత్మ.
ఎంత గొప్ప ధర్మం అయినా అది స్వర్గంలా కనిపించిన కాడికే. కానీ మరి ఇది ఈవేళతో వచ్చిన ధర్మం కాదు కదా, ఇది ఈవేళ వచ్చింది కాదు కదా. నా స్వధర్మం ఇవాళ నుంచి వచ్చింది కాదు, పూర్వీకులు ఎప్పటి నుంచో వచ్చింది. ఎప్పుడైతే నువ్వు ఈ పూర్వీకులు పక్కన పెట్టావో వాళ్ళు పతన స్థితికి వస్తారు, అంటే వాళ్ళ క్షీణిస్తారు. చంద్రుడు ఎలా అయితే క్షీణిస్తాడో ప్రతి నెల రోజు రోజుకి, అలాగా వాళ్ళ క్షీణిస్తారు. ఎవరు? పూర్వం పెద్దలు. వాళ్ళు ఇచ్చిన ధర్మాన్ని ఎప్పుడైతే పాడు చేసావో వాళ్ళు క్షీణిస్తారు. దానివల్ల నువ్వు ఎంత స్వర్గంగా ఉన్నా, ఎంత గొప్ప అయినా అందులోకి వెళ్తే మాత్రం, పరధర్మంలోకి వెళ్తే నువ్వు పితృదోషమే కాదు, సర్వనాశనం అయిపోతావు.
పితృదోషం తగులుతుంది.
ఇప్పుడు తెలియక ఇప్పుడు వెళ్ళిపోతాం మనం, తెలియక ఏదో చేస్తాం. కానీ సర్వనాశనం ఎప్పుడు అవుతాం? ఎందుకంటే అక్కడికి వెళ్తే భ్రష్టత్వం వస్తుంది, కులం అనేది తెలియదు, సాంప్రదాయం అనేది తెలియదు, వాళ్ళు ఏం చెప్తున్నారో తెలియదు. ఆ చెప్పిన దాన్ని గుడ్డిగా నమ్మి అదే నిజం అనుకుంటాం. కానీ మరి మన పూర్వం నుంచి చెప్పిన పెద్దలదే నిజం అనుకుంటున్నాం మనం. మనం మన తాత తండ్రులు చెప్పింది నిజం అనుకోవట్లేదు. ఈవేళ ఎవరో వచ్చి ఈ ధర్మం గొప్పది అనగానే మనం ఏం చేస్తున్నాం? ఇది నిజమేమో అనుకుంటున్నాం. కానీ వీళ్ళకి చేసే పని, వీళ్ళకి చేయవలసిన పని ఆగిపోతుంది కదా ఇక్కడ. మన పూర్వీకులు చేసాం మనం. ఇప్పుడు మన పెద్దలు ఏం చేశారు? మన పూర్వీకులకి పూజ చేశారు. వాళ్ళు వదిలేశారా?
లేదు.
ప్రతి పండగ ఏం చేసుకున్నా వాళ్ళకి పూజ చేశారు. మనం వచ్చాం, మళ్ళీ మనం వదిలేసామా? మనం చేస్తున్నాం. మరి మనము ఈ ధర్మాన్ని పక్కకి వెళ్ళిపోయినప్పుడు ఇంకెవరు చేస్తారు? మన పిల్లలు చేయరు కదా.
చేయరు కదా, మనమే చెప్పకపోతే మనకు చేయరండి.
ఎవరికి చేయరు అప్పుడు? ఎవరికి? ఇది అసలు కదా, ఎవరికి చేయరు?
మనం చేసి ఆచరిస్తే తర్వాత చేస్తాం.
మరి పతనం ఎవరై వేరు ఇప్పుడు?
మనమే పతనం అవుతాం కదా.
మరి భగవద్గీత ఏం చెప్పింది? భగవద్గీత ఏం చెప్పాడంటే నీ జీవితం అంతా ఈ యొక్క శ్లోకంలో ఉంది.
భయాన్ని చెప్పారు.
ఇది వేళ స్వధర్మం అనేది ఒక ప్రతి ఒక్కరికి అవసరం. మీకు అర్థమైందా? ఎప్పుడైతే శంకరం స్టార్ట్ అయిందో అప్పుడేమవుద్ది? ధర్మ విరుద్ధం వస్తుంది. మీకు అర్థమైందా?
అవునండి, వేరే వేరే పరిస్థితి మరి.
శంకరం స్టార్ట్ అయితే విరుద్ధం వస్తుంది. ఎందుకంటే నువ్వు చెప్పింది నాకు నచ్చలేదు అంటది. అదే మన సాంప్రదాయం ఉందనుకో, నీ కుటుంబ సాంప్రదాయం ఉందనుకో, నువ్వేమంటావు? అమ్మ మన పెద్దలు చెప్పినట్టు వినాలమ్మా, నువ్వు జాగ్రత్తగా, ఇప్పుడు కూతురు ఉంది వెళ్ళినప్పుడు మన పెద్దలు చెప్పినట్టు వినమ్మా, నువ్వు జాగ్రత్తగా ఆడికి వెళ్ళి చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్తారు. అదే శంకరం అయిందనుకో, ఆ కూతురు ఏమంటది? వింటదా?
ఎందుకండి?
చెప్పోలే, నా ఇష్టం అంటే చేసుకుంటాను అంటది. మరి ఎక్కడ తేడా వచ్చింది?
మనలోనే పోయింది.
స్వధర్మం పోయింది. ధర్మం తప్పినప్పుడు స్వధర్మం ఎప్పుడైతే పోయిందో పరధర్మంలోకి వెళ్తున్నాక ఏమొచ్చింది? వ్యతిరేకం వచ్చింది. పరధర్మం ఏం చేసింది?
వ్యతిరేకత వచ్చింది.
వ్యతిరేకాన్ని తీసుకొచ్చింది. అప్పుడు ఏమైంది? మనశ్శాంతి ఉందా?
ఉండదండి.
పూర్వీకులకి మనశ్శాంతి లేదు, మనకే మనశ్శాంతి లేదు, ఎవరికే మనశ్శాంతి లేదు.
భూమి మీద ఉన్న వాళ్ళకి మనశ్శాంతి.
కాబట్టి ఏం చెప్పింది భగవద్గీత?
భయాహం అని చెప్పింది.
భయాహం, చాలా భయంకరమైంది.
భయావహము.
భార్యని మూడు ముళ్ళు వేసి కాపురం చేసినప్పుడు ఎందుకు ఈ వేదాలతోటి కలుపుతాడు? వీడు మళ్ళీ పక్కదారి పట్టాడనుకో, భార్య కానీ పిల్లలు కానీ లేకపోతే భర్త కానీ వీళ్ళు పక్కదారి పట్టాడనుకో, ఎవరికి నష్టం? మళ్ళీ స్వధర్మానికి నష్టం. చూసారా, ఇందులో వీళ్ళందరూ బాధపడతారు కదా, ఒకరు బాధపడతారా? అందరూ బాధపడతారు. అందుకే పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుంటారు. పూర్వం ఏం చేసేవారు? 5వ తరగతి దాకానే చదివించేవారు, లేదంటే 7వ తరగతి దాకా చదివించేవారు.
అవును.
ఇప్పుడు అంతా చదివేస్తున్నారు, బయటికి పంపిస్తున్నాం, నమ్మకం మనకి. కానీ స్వధర్మం అనే విషయం చెప్పామనుకో వాళ్ళు ఎంత జాగ్రత్తగా
అదే
పరధర్మం అనేది భయంకరమైంది. ఎందుకంటే మనమేం భయంకరం అని మనం భయపెట్టలేదు కదా. ఎవరు చెప్పారు భగవద్గీతలో?
పరమాత్మ చెప్పాడు కదా ఇందులో.
ఇప్పుడే చెప్పాడు, ఇవాళ చెప్పాడా? ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఆయన చెప్పింది ఇవాళ జరుగుతుంది. జరుగుతులేదా? ఇవాళ ఎన్ని శంకరాలు జరుగుతున్నాయి, ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, వీటి కోసం ప్రాణాలు తీసేస్తున్నారు.
అన్ని శంకరాలు.
మీ దేవుడు నిజమైన దేవుడు కాదు అంటున్నారు, మా దేవుడే గొప్ప అంటున్నారు. అది కాదంటే బెదిరిస్తున్నారు, గొడవలు దిగుతున్నారు, కొడుతున్నారు.
అవును.
ఎవరా కొట్టి వాళ్ళందరూ? ఈ ధర్మంలో ఉండి ఏ ధర్మమో గొప్పదనుకున్న వాళ్ళు తిరిగి రివర్స్ అవుతున్నారు.
లే అవును.
కానీ స్వధర్మం పోయింది కదా. ఆడికి పని కొట్టినాడు మనశ్శాంతి ఉందా? ఆడి ధర్మం వదిలేసాడు కాబట్టి ఆడి పూర్వీకులకు మనశ్శాంతి ఉందా?
లేదు
వాళ్ళకి మనశ్శాంతి లేదు, వీడికి మనశ్శాంతి లేదు. పోనీ రేపు రాబోయే పిల్లలకైనా మనశ్శాంతి ఉండదా అంటే వాళ్ళ శంకరం అయిపోయారు కదా.
అసలు ఉండదండి.
వాళ్ళు ఏం చేస్తున్నారు? పెళ్ళి అవ్వట్లేదు.
అవునండి.
మనం ఏమో ఎన్ని పోతున్నాయి, ఎంతమంది విడిపోతున్నారో.
ఇప్పుడు అలా చేసుకున్న పిల్లలు చాలా ఉండిపోయారండి, ఉండిపోతున్నారు.
మరి భగవద్గీత ఏం చెప్పింది?
వాళ్ళకి ఒకవేళ పిల్లలు ఉన్నారు.
నీ స్వధర్మమే కరెక్ట్ అయింది. ఈ ధర్మాన్ని ఎవరైతే విడిచాడో భయానకం అంటే భయమైనది దాంట్లోకి వెళ్ళిపోతారు, తెలియకుండా వెళ్ళిపోతారు. ఎవరు తెలుసు కాదు, తెలియకుండా అక్కడ ఏదో లాభం ఉందనే కదా వెళ్తుంటా. లాభం ఉందని వెళ్ళి ఏమైంది? నష్టంలోకి వెళ్ళిపోయింది కదా తెలియకుండాను. అందుకు భగవద్గీత ఎప్పుడు చెప్పింది? ఎప్పుడో జరగబోయేది ఇప్పుడు జరుగుతుంది అని. మరి ఎప్పుడో చెప్పిందే కదా ఇది, ఇవాళ అని చెప్పింది.
ఎప్పుడు
ఇవాళకి ఇవాళ మనం శ్లోకం రాసుకుని వచ్చి చెప్పట్లేదు.
చెప్పట్లేదు.
అప్పుడు చెప్పింది పరమాత్మ ఎందుకు చెప్పాడంటే రాబోయే రోజుల్లో మనుషులు మానసిక స్థితి బాగోదు, మానసిక స్థితి బాగోదు. ఎందుకంటే ఏది నిజమో కూడా నమ్మలేం, ఆ స్థితిలోకి వెళ్ళిపోతారు.
లేదండి.
అందుకే సాధన చేయండి, సత్సంగం చేసుకోండి అని చెప్పింది భగవంతుడు. గుర్తునే చెప్పలేదు ఈ మాట. అందుకోసం ఈ పిల్లల మార్గం మంచి మార్గం వెళ్ళడం కోసం, మన పిల్లలు కూడా దారి తప్పకుండా ఉండడం కోసం. మనం దారి తప్పలేదు, ఎందుకు? పెద్దలు అనుసరించాం, అది స్వధర్మాన్ని అనుసరించాం.
వాళ్ళు చెప్పిన అనుసరించాలి.
వాళ్ళ స్వధర్మాన్ని అనుసరించారు. ఇప్పుడు మనం స్వధర్మాన్ని అనుసరిస్తున్నాం. ఇప్పుడు మన పిల్లలు కూడా స్వధర్మే కదా అనుసరిస్తారు. ఇప్పుడు మనం ఉంటే కాదు, మనం మారిపోతే స్వధర్మం పోయింది కదా. అందుకు చెప్పాడు ఈ శ్లోకం. ఒత్తి శ్లోకం ఏం కాదు కదా, స్వధర్మే మిథనం శ్రేయ.
ఇప్పుడు ఈ జనరేషన్ పూర్వీకులకి రాబోయే కాలానికి మధ్యలో జనరేషన్ ఇక్కడ తేడా వచ్చిందంటే
మధ్యలో ఇది స్వధర్మే మిథనం. మిథనం ఎప్పుడు ఎప్పుడు స్వర్గమే. ఏమన్నాడు? స్వధర్మే మిథనం శ్రేయ పరధర్మ భయానహ.
భయానా.
ఎన్ని 30వ శ్లోకం ఇది.
స్వధర్మో నిధనం శ్రేయః పరధర్మో భయావహః.
35.
భయానహ. పరధర్మం ఎంత భయంకరమైందో ఇలా కూర్చుని ఒక్కసారి మనం వెనక్కి ఆలోచిస్తే మన ఇంటి పక్కన వాళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఈ ధర్మాన్ని వదిలి వెళ్ళిన వాళ్ళు ఎంత హీనంగా ఉన్నారో ఒక్కసారి కళ్ళు అలా తెరిచి చూస్తే తెలిసిపోతుంది.
స్వధర్మో.
చూసారా, పిచ్చోళ్ళు అయిపోతున్నారు. ఏమైపోతున్నారు? వాళ్ళకే పిచ్చెక్కించేస్తున్నారు. అది ఆడెక్కించకాదు, ధర్మం ఎప్పుడైతే వదిలేసావో స్వధర్మాన్ని నువ్వు నీకు నువ్వే పిచ్చి అయిపో మానసిక స్థితికి వెళ్ళిపోతావు. అందుకే పెద్దలు ఎందుకు చెప్పారంటే ప్రతిసారి చెప్తా ఉన్నారు, ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి, మీ సాంప్రదాయాన్ని వదలకండి, మీ ధర్మాన్ని వదలకండి అని ఎందుకు చెప్పారు పెద్దలు? ఊరికనేం చెప్పలేదు కదా. ఎంత చెప్పుకొస్తేనే కానీ ఇంకా మనం ఈ స్వధర్మాన్ని మనం చెప్పలేకపోతున్నాం, అర్థం చేసుకోలేకపోతున్నాం. ఎందుకు చెప్పడం కాదు, అర్థం కూడా అర్థం అవట్లేదు. అంటే ఇది ఏ స్వధర్మం అనేది ఎక్కడి నుంచి వచ్చింది అంటే భారతదేశం అనేది ఒక ధర్మం. భారతదేశం అంటే ఈ దేశంలో ఎన్నో రకాల స్వధర్మాలు ఉన్నాయి. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క సాంప్రదాయానికి ఒక్కొక్క సాంప్రదాయం పెట్టాడు, ఒక స్వధర్మాన్ని పెట్టాడు.
ఒక్కొక్క ధర్మం
మీ స్వధర్మం మీకుంటుంది, మీ ఇంటి పేరలకు స్వధర్మం ఉంటుంది, మీ ఇంటి పేరలకు స్వధర్మం ఉంటుంది.
ఉంటుందండి.
ఈ రెండు కలిపితే మళ్ళీ ఉత్తమ ధర్మం అన్నాడు. మళ్ళీ చూసారా, ఏ ధర్మం? ఉత్తమ ధర్మం అంటే ఏంటిది? రెండు సాంప్రదాయాలు కలపాలి మళ్ళీ. ఇప్పుడు మీ వాళ్ళదొకటి మీదొకటి, ఇప్పుడు ఒకే కులంలో రెండు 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 కుటుంబాలు కలుపుతున్నారు.
ఉంటాయంటారు.
అంటే ఏమన్నాడు అక్కడ? సాంప్రదాయాన్ని ఉత్తమ సాంప్రదాయం చేయమన్నాడు. అంటే ఉత్తమ స్థితికి తీసుకెళ్ళాడు. ఈ ఉత్తమ స్థితి ఎప్పుడొచ్చింది? ఒకే కులంలోనూ ఒక ఇద్దరు పెళ్లి చేసుకుంటే, అంటే వర్ణం అంటారు, కులాలు లేవు అక్కడ అసలు. నిజంగా వర్ణం అంటే చూడండి, పువ్వులు వర్ణాలు ఎలా ఉంటాయో ఒకే కొమ్మకి రెండు రకాల పువ్వులు వస్తాయి, ఒకే చెట్టుకి నాలుగు రకాల పువ్వులు వస్తాయి ఒకే చెట్టుకి. కానీ చెట్టు ఏంటి? చెట్టు ఒకటే, కానీ నాలుగు రకాలు వచ్చాయి. ఈ నాలుగు రకాల వాటిల్ని మనం గోత్రాలుగా కానీ, లేదంటే ఏం పెట్టుకున్నాం, గోత్రాలు కానీ, లేదంటే ఇంటి పేర్లు ఉంటాయి.
గోత్రమే పెట్టుకున్నాం. అవునండి.
ఒక చెట్టు ఇంటి పేర్లు అనేకం. ఈ అనేక వాటిని మళ్ళీ బయటికి పోకుండా ఏం చేశారు?
మళ్ళీ అందులోనే కలుపుతాం.
ఇందులో అందులో కలిపి, అందులో ఇందులో కలిపి ఉత్తమ స్థితికి తీసుకొచ్చారు. అది ఎవరు చెప్పిందంటే ఈ స్వధర్మం అనే దాంట్లో ఉందన్నమాట. ఇదంతా ఉత్తమ స్థితి ఏది ఉంది, అలా కలిస్తేనే ఉత్తమ స్థితి అవుద్ది. లేదు ఈ చెట్టు నుంచి వేరే చెట్టుకి మారిందనుకో, ఒక కొమ్మ మారిందనుకో, దాని ఎదురక పదం ఉంటుంది ఫలం, మరి మారిపోయింది కదా. అప్పుడు ఎవరి మాట ఏంటో, సాంప్రదాయం ఉండదు, సుఖం తెలియదు, కష్టం తెలియదు, నష్టాలే కనపడతాయి తప్ప సుఖాలు ఉండవు.
అందుకే ఇలా పెళ్ళిళ్ళన్నీ ఏమవుతుంది, స్వధర్మం విషయం తెలియక కదా పెద్దలు. ఇప్పుడు పేరంటాలు ఐదుగురు అనుకున్నాం కదా, ఈ ఐదుగురికి విషయం తెలిసి ఉండాలి, అప్పుడే ఈ సాంప్రదాయం ముందుకెళ్తుంది. అలాంటి వాళ్ళనే పెట్టుకుంటారు. ఎవరు పెద్దలు ఉన్నారు, ఎవరు పెద్దలు ఉన్నారు, పెళ్ళే పెడతారు కదా. ఎందుకు పెట్టారంటే స్వధర్మం విధానం శ్రేయ, అది ఆ శ్రేయస్సు కోసం పెట్టుకున్నాము.
చెప్పడానికి.
అందుకని మనం ఏదో వాళ్ళు తీసుకొచ్చి పెద్దలుగా పెట్టింది దానికోసం కాదు. అది ఏనాడు చెప్పాడు అంటే భగవానుడు మనకి ఇవాళ చెప్పింది కాదు, ఎప్పుడో అప్పటి నుంచి ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉంటున్నాడు. ఎవరు చేశారు దాంతో అంటే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి సాంప్రదాయం అంటే ఎలా ఉంటుంది, కుల భ్రష్ట అవ్వకుండా ఉండాలంటే, ఈ యుద్ధం జరగకుండా ఉండాలంటే ఏం చేయమన్నాడు?
తెలియజేస్తారు.
పాపం ఎవరైతే పాపం చేశారో శిక్ష తప్పదు. ఎవరికి?
కౌరవులకండి.
పాపానికి శిక్ష ఎప్పుడు ఉంటుంది.
పాపం చేస్తుంది.
మరి పుణ్యానికి రక్షణ ఉంటుందంటే మామూలుగా ఇక్కడ 10 మందిని చంపి ఒక 100 మందికి భోజనం పెడితే పుణ్యం వస్తుందా?
రాదు.
అది రాదు, దానికి శిక్ష ఉంది.
అది పాపం.
అందుగురించి ఏం చెప్తున్నాడు, రెండాటిని మధ్యలో నువ్వు జ్ఞానం నేర్చుకో. జ్ఞానం వల్ల ఏమవుతుందంటే ఏది పాపమో ఏది పుణ్యమో తెలుస్తుంది. అందుకు స్వధర్మం శ్రేయస్సుగా ఉండాలంటే నువ్వు నడిచే బాట కరెక్ట్గా నడిస్తే స్వధర్మం శ్రేయస్సు.